ఈ మధ్యకాలంలో యూట్యూబుల్లో తిరుగుతూ తన భర్త ధర్మ మహేష్ తనకు అన్యాయం చేస్తున్నాడని, వేరే మహిళలతో చనువుగా ఉంటూ కూడాను తనని పట్టించుకోవట్లేదని ఈ మధ్యన ఒక సినీ నటి గౌతమి చౌదరి యూట్యూబ్లను ఆశ్రయించింది. ఈ అంశం అంతా బాగానుంది. కుటుంబ తగాదాల నేపథ్యంలో మైలేజ్ వస్తుంది, అమ్మాయి పోలీస్ కంప్లైంట్ పెట్టిన నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడాను ఛానల్స్ వాళ్ళు, యూట్యూబ్లో వాళ్ళు కూడాను ఆమె ఇంటర్వ్యూలు తీసుకోవటం, ఆమెను హైలైట్ చేయటం కూడాను ఈ విషయం అందరికి కూడాను తెలిసిన విషయమే. అయితే ఈ విషయంలో ధర్మ మహేష్కి మద్దతుగా బిగ్ టీవీలో పనిచేస్తున్న ఎవరైతే ఆ సీనియర్ జర్నలిస్టు అశోక్ ఒక డిబేట్ని నిర్వహించారు. ఈ డిబేట్ సందర్భంగా టీవీ ఫైవ్ మూర్తి గారు, సీనియర్ జర్నలిస్ట్, ఆయన కూడాను ఈ అమ్మాయిని ఒత్తాసు పలుకుతూ కూడాను ఇటువంటి ఛానల్స్ని ఒక రకంగా తనని విమర్శించారని చెప్పి కూడాను బిగ్ టీవీలో ఎవరైతే ఆయన ఉన్నారో సీనియర్ జర్నలిస్టు అశోక్ తన బాధను కూడా వ్యక్తపరిచారు. ఒక సీనియర్గా ఆంధ్రప్రదేశ్లో చాలా కాలం పాటు పనిచేసిన మూర్తి లాంటి జర్నలిస్టు తన పట్ల చాలా అవమానంగా మాట్లాడారని చెప్పి కూడాను బిగ్ టీవీలో డిబేట్లో అశోక్ తన అభిప్రాయాల్ని వెల్లడించారు. అయితే మహేష్ ఎవరైతే ధర్మ మహేష్ అనే వ్యక్తి ఉన్నారో ఆయన జరిగిన తతంగం అంతా మాట్లాడుతూ మూర్తి తన భార్యతో ఎక్కువ క్లోజ్గా ఉంటున్నారని చెప్పి కూడాను ఆరోపించారు. అయితే ఆ వ్యాఖ్యలను కూడాను ఆయన అప్పటికప్పుడు కూడా ఖండించడం జరిగింది. అయితే ఇదంతా ఒక అంశం ఉంటే మరో పక్కన big T V versus T five Murthy ఒక రకంగా యుద్ధం జరుగుతుందనే రీతిలో కూడాను డిబేట్లు జరుగుతున్నాయి. ఏదైతే ఆ అమ్మ గౌతమి చౌదరి ఉందో, గౌతమి చౌదరికి సంబంధించిన విషయంలో మూర్తి గారు అన్నీ అనుకుని నడిపిస్తున్నారని చెప్పి కూడాను ధర్మ మహేష్ ఆరోపించారు. ఈయన ఆరోపణల నేపథ్యంలో ధర్మ మహేష్ ఏకంగా బిగ్ టీవీ స్టూడియోకి వచ్చి ఏకంగా మూర్తి గారు ఉన్న వీడియోలు కొన్ని, అంటే తన కుటుంబంతో ఉన్నాయి, తన భార్యతో ఉన్నాయి, పిల్లలతో ఉండే వీడియోల్ని చూపించడం, ప్రస్తుతం ఆ వీడియోలన్నీ కూడాను సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పెద్ద ఎత్తున కూడాను వైరల్ జరుగుతున్నాయి. అంటే వివాదరహితుడిగా ఏదైనా సమస్యల మీద మాట్లాడే ఆ జర్నలిస్టులు, అంటే పార్టీలకి అతీతంగా ఉండాల్సిన జర్నలిస్టులు, ఏదైతే కుటుంబాలకు అతీతంగా ఒక న్యాయం వైపు ఉండాల్సిన జర్నలిస్టులు కూడాను ఈ విధంగా వ్యవహరించడం ఎంతవరకు సబబని చెప్పి కూడాను ఏదైతే సీనియర్ జర్నలిస్టు మూర్తికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఒక యుద్ధం లాగానే నిర్వహిస్తున్నారు. అంటే అది ఎవరు పార్టీ వాళ్ళు నిర్వహిస్తున్నారా, అది ఏ పార్టీకి సంబంధం ఉందా అనే అంశం పక్కన పెడితే మూర్తిని పూర్తిగా కూడాను ఈ అంశంలో పెద్ద ఎత్తున కూడా ట్రోలింగ్ జరిగే పరిస్థితి అయితే సోషల్ మీడియాలో మనం చూడొచ్చు. ఆయన ఏదో ప్లేట్లో ఫుడ్ తింటున్నారు, ఆ డైనింగ్ టేబుల్ ఎవరు, ఆ ఫుడ్ తినే ఆ ప్లేస్ ఎవరిది, ఆ ఇల్లు నాది అని చెప్పి కూడా ధర్మమహేష్ పెద్ద పెద్దగా బిగ్ టీవీ స్టూడియోలో అరవటం, అలాగే బిగ్ టీవీ స్టూడియోలో ఎవరైతే ఆ డిబేట్ నిర్వహిస్తున్నారో అశోక్ కూడా, ఎవరైతే సీనియర్ జర్నలిస్ట్ అశోక్ కూడాను తన బాధను వ్యక్తపరిచారు. తను కూడా చాలా నీతిగా బతికే వ్యక్తినని, మేనేజ్మెంటు మేనేజ్మెంట్కి తనకున్న బంధం, అలాగే ఏదైనా విషయం ఉంటే మేనేజ్మెంట్ తను మాట్లాడుకుంటాం తప్ప ఇతరులు తను బెదిరించాలని చూస్తే చాలా వరకు వెళ్తానని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. అలాగే టీవీ ఫైవ్ మూర్తి కూడా తన డోర్ నెంబర్లు, మణికొండలో ఉండే తన నివాసం అడ్రస్లు కూడా చెప్పుకోవడం జరిగింది. అంటే ఇద్దరు జర్నలిస్టులు ఒక ఫ్యామిలీ విషయంలో ఈ రెండు వర్గాలు విడిపోవటం, భర్త వైపు ఏమో బిగ్ టీవీ వాళ్ళు ఉన్నట్టుగా కనిపించింది, మరి పక్కన ఈ అమ్మాయి వైపు గౌతమి చౌదరి వైపు టీవీ ఫైవ్ వాళ్ళు ఉన్నట్టుగా అనిపించింది. ఈ నేపథ్యంలో ఒక బిగ్ వార్ అనేది ప్రస్తుతం ఆ తెలుగు ఎలక్ట్రానిక్ మీడియాలో జరుగుతుండడం అనేది ప్రస్తుతం బాగా ఈ విషయాలన్నీ కూడా పెద్ద ఎత్తున వైరల్గా మారాయని చెప్పవచ్చు. ఏదేమైనా సరే ప్రస్తుతం ఇద్దరు జర్నలిస్టులు, సీనియర్ జర్నలిస్టులు ఒక అంశాన్ని తీసుకొని రెండుగా విడిపోవటం, ఛానల్స్ రెండుగా విడిపోవటం, మరి పక్కన మూర్తి అయిన వ్యక్తి మూర్తి అనే ఎవరైతే సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారో ఆయన తన భార్యను ప్రోత్సహిస్తూ తనపై ఉద్దేశపూర్వకంగా దాడి చేస్తున్నారని చెప్పి కూడాను మహేష్ ఆరోప ఆరోపించిన మాటలు ప్రస్తుతం వీడియోలు పెద్ద ఎత్తున వైరల్ జరుగుతున్నాయి. అయితే కుటుంబ తగాదాల నేపథ్యంలో ఇటువంటి గొడవలు ఏదైతే ఎలక్ట్రానిక్ మీడియా వేదికగా ఎంతవరకు ఈ జనాలకు తీసుకెళ్లాలనే అంశం మీద కూడాను బిగ్ టీవీలో పనిచేస్తున్న సీనియర్ జర్నలిస్టు అశోక్ బాధను వ్యక్తపరిచారు. ఈ మధ్యకాలంలో అతిపెద్ద రైల్వే బ్రిడ్జి నిమిత్తము ఆ ప్రాంతానికి వెళ్ళి కవరేజ్ చేస్తే కనీసం ఒక పదివేలు వ్యూస్ రాలేదని, ఇటువంటి అంటే ఒక పనికిమాలిన డిబేట్లు నిర్వహించ నిర్వహించినప్పుడు పెద్ద ఎత్తున యూట్యూబ్లో వ్యూస్ వస్తున్నాయి, అంటే సమాజం ఎటు వెళ్తుంది, మంచి పనులకి మేము ప్రోత్సహిస్తామని ఆలోచిస్తుంటే ఇటువంటి వార్తలకే ఎక్కువ జనాలు ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పి కూడాను ఆయన బాధపడ్డారు. అంటే ఈ అంశాలన్నీ పక్కన పెడితే పెయిడ్ ఆర్టిస్టులు, పేటీఎం బ్యాచ్, కొంతమంది మహేష్, అలాగే ఎవరైతే బాబు కాకాని బాబు అని ఉన్నారు, మహేష్ వాళ్ళ నాన్నని ప్రోత్సహిస్తున్నారని చెప్పి కూడాను ఎవరైతే సీనియర్ జర్నలిస్టు మూర్తి ఆరోపించిన మాటలపై బిగ్ టీవీ అశోక్ పెద్ద ఎత్తున కూడా తన ఆవేదన వ్యక్తం చేసి వ్యక్తపరిచారు. అంతేకాకుండా దాని కౌంటర్ కూడా ఇచ్చారు.